పోలి పాడ్యమి ఈ ఏడాది పోలి పాడ్యమి ఇరవై ఒకటిన ఇరవై రెండున తేదీ, సమయం, పూజా విధానంతో పాటు ఎన్ని దీపాలను వదిలిపెట్టాలో తెలుసుకోండి. ప్రతి ఏటా కార్తీక మాసంలో వచ్చే అమావాస్య తర్వాత రోజున పోలిపాడ్యమిని జరుపుకుంటాము. పోలిపాడ్యమి ఈసారి ఎప్పుడు వచ్చిందంటే ఆ రోజు ఎలాంటి పద్ధతులు పాటించాలి, పూజా విధానం ఏంటి, శుక్రవారం నాడు పోలి దీపాలను వదిలిపెట్టవచ్చా, ఈ పరిహారాలతో పాటు పూర్తి వివరాలని తెలుసుకుందాం. పోలిపాడ్యమి తిథి నవంబర్ ఇరవై ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి ప్రారంభమవుతుంది. నవంబర్ ఇరవై ఒకటి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలతో ముగుస్తుంది. ఈ కారణంగా పోలిపాడ్యమిని నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం నాడు జరుపుకోవాలి. ఈ రోజున పూజలు చేయడం, తర్పణాలు చేయడం వంటివి పాటిస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. అందుకనే ఈ రోజుని పోలిపాడ్యమి అని కూడా అంటారు. ఈరోజు పూజలు తర్పణాలు చేయడం వలన పితృదేవతలకు శాంతి కలుగుతుందని, వారి ఆశీర్వాదాలు మనపై ఉంటాయని నమ్ముతారు. పోలిపాడ్యమి నాడు ఏం చేయాలి, పూజా విధానంతో పాటు పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. పోలిపాడ్యమి నాడు ఉదయాన్నే తలస్నానం చేసి అరటి దప్పలలో ముప్పై ఒత్తులు వేసి దీపాలను వెలిగించాలి. వీటిని నీటిలో వదలడం వలన పూజా విధానంలో పాపాలు తొలగిపోతాయి. ఇది దీపాలు వదిలిన తర్వాత మూడుసార్లు నీటిని తోసి నమస్కారం చేయాలి. పోలి స్వర్గానికి వెళ్తున్నట్టు తలుచుకొని నమస్కారం చేయాలి. పోలిపాడ్యమి నాడు శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకుంటే మంచిది. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. శివుని అనుగ్రహం లభిస్తుంది. పోలిపాడ్యమి నాడు సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం వద్ద తులసి మొక్క దగ్గర దీపాలను వెలిగిస్తే శుభ ఫలితాలు వస్తాయి. ఈ రోజున దీపదానం చేయడం కూడా ఎంతో శ్రేయస్కరం. పోలిపాడ్యమి నాడు పోలీస్వర్గం కథ విన్నా చదివినా శుభ ఫలితాలు కలుగుతాయి. కుటుంబానికి శాంతి, ఐశ్వర్యం లభిస్తాయి. ఎన్ని ఒత్తులతో దీపదానం చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. రెండు ఒత్తులతో దీపదానం చేస్తే శాంతి లభిస్తుంది. మూడు ఒత్తులతో దీపదానం చేస్తే ధనవృద్ధి కలుగుతుంది. ఐదు ఒత్తులతో దీపదానం చేస్తే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ఏడు ఒత్తులతో దీపదానం చేస్తే మోక్షప్రదం, మోక్షం లభిస్తుంది. శుక్రవారం నాడు పోలి దీపాలను వదిలిపెట్టవచ్చా అనేది ఇప్పుడు చూద్దాం. శుక్రవారం నాడు, మంగళవారం నాడు పోలిపాడ్యమిని జరుపుకోవచ్చా? పోలి దీపాలు ఈ రెండు రోజులు వదలకూడదని చాలామంది అంటూ ఉంటారు. అయితే నిజానికి పోలిపాడ్యమిని తిథి ఆధారంగా జరుపుకోవాలి, వారంతో సంబంధం లేదు మనకి. ఒకవేళ అలా కాదని మరుసటి రోజు శనివారం చేసుకుంటే ఆ రోజు పాడ్యమి తిథి ఉండదు కదా. అందువల్ల పాడ్యమి తిథి వచ్చిన రోజునే పోలిపాడ్యమిని చేసుకోవాలి. దీపాలను వదిలి కథ చదువుకొని పూజ చేసుకోవాలి.
కార్తీక మాసంలో శివకేశవులను ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. ఈసారి పోలిపాడ్యమి నవంబర్ ఇరవై ఒకటిన వచ్చింది. ఆ రోజు పూజ చేసి కథను చదువుకోవాలి. వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం చూసినట్లయితే కార్తీక మాసం చివరి రోజైన అమావాస్య తర్వాత రోజునే పోలిపాడ్యమి జరుపుకోవాలని సూచిస్తారు. పాడ్యమి రోజున పోలిపాడ్యమిని జరుపుతారు. దీనినే పోలీసు వర్గం అని కూడా అంటారు. పోలిపాడ్యమి నాడు మహిళలు తెల్లవారుజామున లేచి చెరువులు, నదుల్లో దీపాలను వదులుతారు. ఆ రోజున ముఖ్యంగా పోలి కథ చదువుకోవాలి. పోలిపాడ్యమి విశిష్టత. పోలిపాడ్యమి నాడు దీపదానం చేయడం, నదులు చెరువుల్లో దీపాలు వదలడం వంటివి చేస్తారు. పోలిపాడ్యమి నాడు పోలి బొందితో స్వర్గానికి వెళ్ళిన రోజు అని పురాణంలో ఉంది. ఆ రోజున ముప్పై వత్తులతో కూడిన దీపాలను వెలిగించాలి. అరటి దప్పలలో దీపాలను వెలిగించి వాటిని ప్రవహించే నదీ జలాల్లో వదిలిపెట్టాలి. ఇంట్లో పూజ చేసుకునేవారు సమీపంలోని నదులు చెరువులు లేనివారు ఇత్తడి పళ్ళెంలో నీళ్లు పోసి అందులో దీపాలను వదులుతారు. పోలీస్ వర్గం కథ. ఒక చాకలి స్త్రీకి నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉన్నారు. ఆమె ఆశ్వీజ బహుళ అమావాస్య నుంచి కార్తీక మాసం అంతా ముగ్గురు కోడళ్ళు తోడుగా నదీ స్నానానికి వెళ్ళి దీపం పెట్టి వస్తూ ఉండేది. చిన్న కోడలే ఇంటి చాకరీ అంతా చేస్తూ ఉండేది. ఆమెకు పనులన్నీ అప్పగించి ముగ్గురు కోడళ్లతో ఆలయానికి వెళ్ళి పూజలు చేసుకుని వచ్చేది. చిన్న కోడలు పోలికి కూడా కార్తీక మాసంలో నదీ స్నానం చేయాలని, దీపారాధన చేయాలని కోరిక ఉండేది. ప్రతిరోజు అత్త ముగ్గురు కోడళ్ళు నదికి వెళ్ళి దీపాలు పెట్టుకుని వచ్చేవారు. పాపం ఈ చిన్న కోడలు ఇంట్లో దీపం పెట్టుకుందామన్నా కూడా ఏవీ అందుబాటులో లేకుండా చేసి వేరే పనులన్నీ అప్పచెప్పి వెళ్ళిపోతూ ఉండేవారు అన్నమాట వాళ్ళు. దీపం పెడదామంటే అక్కడ ఏమీ లేవు. అందుకని ఏం చేసింది, వెన్న చిలికిన కవ్వానికి అంటుకుని ఉన్న వెన్నని తీసి పెరట్లో ఉన్న పత్తి చెట్టు కింద ఉన్న పత్తి కాడను కోసుకొని ఒత్తిగా చేసి బావి దగ్గర స్నానం చేసి తీసిన వెన్నతో ఒత్తి చేసి దీపారాధన చేసింది. దీపాన్ని అత్తగారు చూడకుండా ఉండడానికి చాకలి బాణను మూతగా పెట్టింది. అప్పుడే ఆకాశం నుంచి దేవదూతలు పోలి కోసం విమానాన్ని తీసుకుని వచ్చారు. పోలి ఆ విమానం ఎక్కి బొందితో స్వర్గానికి వెళ్ళింది. ఆ విధంగా వెళ్ళడం చూసిన మహిళలంతా కూడా ఆశ్చర్యపోయారు. ఎన్ని అవాంతరాలు వచ్చినా పోలి మాత్రం తన భక్తిని విడిచిపెట్టలేదు. ఆమె భక్తికి మెచ్చిన దేవతలు ప్రాణాలతో ఉండగానే పోలిని స్వర్గానికి పుష్పక విమానంలో తీసుకెళ్లేందుకు వచ్చారు. గుడి నుంచి తిరిగి వచ్చిన అత్త మిగతా కోడళ్ళు వాళ్ళు తమ కోసమే వచ్చారని అనుకుంటారు. అత్తగారు ముగ్గురు కోడళ్ళు కూడా పోలి స్వర్గానికి వెళ్ళడం చూసి ఆశ్చర్యపోయారు.
వారు కూడా పోలితో పాటు స్వర్గానికి వెళ్ళాలనుకుని పోలిగాళ్ళు పట్టుకుందామని ఆమెను పట్టుకునే ప్రయత్నం చేశారు. అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యి చిన్న కోడలిని వదిలిపెట్టమని, మిగిలిన ముగ్గురు కోడళ్లను మాత్రమే తీసుకుని పూజలు చేశావు అని అన్నారు. మీరు శ్రద్ధ లేకుండా దీపాలు పెట్టుకున్నారు, కానీ ఈమె ఇంటి పనంతా పూర్తి చేసుకుని ఒక్కరోజైనా సరే చాలా భక్తి శ్రద్ధలతో దీపం పెట్టింది. కల్మషం లేని పోలికి మాత్రమే స్వర్గలోక ప్రాప్తి ఉందని చెప్పి దేవతలు వారిని విడిచిపెట్టి పోలిని తీసుకుని వెళ్ళారు. ఇదండి కథ. నిజానికి పోలి నెలంతా దీపం వెలిగించలేదు, మళ్ళీ ఒక్క పోలిపాడ్యమి నాడు మాత్రమే వెలిగించింది. అది కూడా భక్తి శ్రద్ధలతో వెలిగించడం వల్ల విష్ణుమూర్తి ఆమె కోసం పుష్పక విమానాన్ని పంపించాడు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.